శ్రీశైలం దేవస్థానం బోర్డు మెంబర్ పదవి వచ్చిందని ప్రకటన చూసి మేడం పరమానందపడ్డదట. కానీ ఆ సంబురం ఆనందపడ్డంత సేపన్నా కూడా లేకుండా ఆవిరైపోయింది. ఇంతకు ముచ్చట ఏంటంటే నంద్యాల టౌన్లో డాక్టర్ సింధుశ్రీ మేడం దవాఖానా నడిపించడే కాకుండా పాలిటిక్స్లో కూడా పార్ట్ టైం చేస్తున్నదట. అయితే శ్రీశైలం బోర్డు సభ్యురాలుగా మేడానికి హైకమాండ్ పదవి ఇచ్చిందని ప్రకటన రాగానే మేడం శివాయ కటాక్షం గట్టిగానే ఉన్నది అనుకుంటా ఇక కొత్త శాల్వాలు, స్వీట్ బాక్సులు, పూల గుత్తులు పట్టుకొని పోయి జిల్లా మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫరూక్ సార్లను కలిసి నా నియామకాన్ని కృషి చేసిన మీకు శనార్థులు అనుకుంటా శాల్వలు కప్పి సన్మానం కూడా చేసింది. ఇంకో దిక్కు వాట్సాప్లో పోస్టు పెడితే కార్యకర్తలు, టీడీపీ అభిమానులు అందరూ సింధుశ్రీ మేడానికి కంగ్రాట్స్ చెప్పుకుంటా కామెంట్లు పెట్టిరు. కానీ సీన్ కట్ చేస్తే శ్రీశైలం దేవస్థాన బోర్డు మెంబర్లను అపాయింట్ చేసిన జీవోల మేడం పేరు రాలే, వేరేటోళ్ళ పేర్లు ఉన్నాయి. మేడానికి మైండ్ బ్లాంక్ అయిపోయిందట. అదేంది నాకే పదవన్నారు, ఇప్పుడు వేరేటోళ్ళ పేర్లున్నాయి ఏందని చెప్పి ఒక రోగం కోసం టెస్ట్ చేస్తే ఇంకో రోగం బయటపడ్డ పేషెంట్ లెక్క మేడం షాకు తిన్నదట. ఇక ఆఖరి నిమిషంలో పదవి రాకుండా అడ్డం పడ్డది ఏందని అరుచుకుంటే డాక్టర్ అమ్మ సైకిల్ పార్టీ మీదనే కాదు పంక పార్టీలతో కూడా మంచిగానే ఉంటున్నదట. ఇక ఆ పార్టీ లీడర్లతోటి అంటగా అవుతున్నదని అధిష్టానానికి ఫిర్యాదులు పోయినాయట. ఇక ఆమెకు పదవి ఇస్తే మాత్రం మంచిగా ఉండదని చెప్పిరట వాళ్ళు. దాంతో ఆమెకు పదవి రాకుండా బ్రేక్ పడ్డదట.